ే லென லென ஆ ஆ இ டிஃபென்ஸ் பாக் ட்ரட் பண்றாரு லென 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 ఈరోజు మీ ముందు మన మురుకంపట్టు దగ్గర నగరవండంలో పోయిన నెల ఇరవైదో తారీఖున ఒక ప్రేమ జతపై దాడి చేసి వాళ్ళని బ్యాంగ్ప్ చేసినటువంటి బుద్ధ అయినటువంటి మురుకంపట్టు అప్రహారం చెందినటువంటి మహేష్ కిషోరు సంత పేరు చెందినటువంటి హే హేమచంద్ర అలియాస్ ప్రసాద్ వీళ్ళ ముగ్గరిని ఈరోజు చిత్తూరు ఫారెస్ట్ రోడ్లో సిసి గుంటారు దగ్గర అరెస్ట్ చేసి మీ ముందు అనేది మీ యొక్క నేర ప్రవృత్తి నేపథ్యం ఏమి ఎక్కడైనా అమ్మాయిలు ప్రేమ జంట ఒంటరిగా కనిపిస్తే వాళ్ళు వెంటబడము వాళ్ళ ఫోటోలు తీసుకోవడం వాళ్ళ వీడియోలు తీసుకోవడము వాళ్ళు గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడం వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము వాళ్ళతో ఏదైనా నగలు రాకపోవడము అవసరమైతే వాళ్ళని సెక్చువల్గా దోపిడీ చేయడం ఇది వీడి యొక్క నేరుగా వెళ్తూ ఆ విధంగానే మూడు నెల ఇరవై ఐదో తారీఖున ఒక మధ్య మన నగరం పార్కులో పెనుమూరు ప్రాంత నగర పార్క్లో వాళ్ళ బలాచేప కోసం వెళ్ళంటే వీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా వాళ్ళు గమనించి వన్పిఎంపు మహేష్ అనే అతను వాళ్ళ దగ్గరికి వీడియో తీసుకుంటారు దగ్గరికి వెళ్తాడు వాడి అంట కిషోరు కేంద్ర ప్రసాద్ వెళ్తారు తర్వాత వాళ్ళు తత్వం లేకు బెదిరించి ఇద్దరుండే ఒక లాక్కుంటారు తర్వాత ఒకరు హేమచంద్ర ఆ అబ్బాయిని డిటైన్ చేస్తాడు మహేష్ కిషోరు ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చెత్తపదు లేక తీసుకెళ్ళి ఒకరి తర్వాత ఒకరు రేప్ చేస్తారు మళ్ళా హేమచంద్రని మళ్ళా పోయి ఆకను కూడా రేప్ చేస్తాడు ఇది తర్వాత అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని రిలీజ్ చేస్తారు తర్వాత ఆ అబ్బాయిని రిలీజ్ చేస్తారు ఈ విషయమై మనకు ట్వంటీ నైన్త్ వరకు ఈ సంఘటన వెలుగులోకి రాలేదు కారణం ఎందుకంటే అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ దీన్ని పోలీసులకు రిపోర్ట్ చేయడానికి వాళ్ళు అంత అసమగత చూపలేదు ఫైనల్గా అబ్బాయి వీళ్ళని ఏ విధంగా కూడా పట్టుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఆయన మిత్రులు వారి బంధువులు సంవత్సరంలో ఇరవై తొమ్మిదో తారీఖున నగరం పార్క్ దగ్గర కాపు కాసి వీళ్ళు వస్తారని వాళ్ళకి సమాచారం లేకపోతే ఇలాంటి క్యాపిటల్ మల్లాపాల దగ్గరికి వస్తారని వేచి ఉన్నారు అప్పుడు వాళ్ళు ముగ్గురు వచ్చారు వీళ్ళు ముగ్గురిని గుర్తుపడితే అబ్బాయి అక్కడ ఉన్నటువంటి ఈ మన గోత బంధువులైనటువంటి కొద్దిమంది తర్వాత పబ్లిక్ దాడి చేసి వాళ్ళని కొట్టినారు వాళ్ళు ఖరారైపోయినారు తర్వాత మనం చేసిన నమోదు చేసి ఈరోజు దర్యాత్రలో భాగంగా అన్ని సాధ్యాలు సేకరించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరు పెట్టారు ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే ఎస్పెషలీ తల్లిదండ్రులు మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏ సమయానికి వస్తున్నారు గమనించి ఒంటరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ యువకులు మార్మల్ ప్రచారోకోకుండా తల్లిదండ్రులు చూసుకోవాలా అదేవిధంగా విద్యా సంస్థలు సమాజం కూడా ఇలాంటివి ఖండిస్తూ అప్పుడు పోలీసులు వచ్చి తెలియజేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఎస్పెషల్లీ పార్కులు ఏ డిపార్ట్మెంట్ ద్వారా అయితే మెయింటైన్ అవుతున్నాయో సందర్శకులకు అవిసేఫ్గా ఉంటాయో కదా అనేది ఖచ్చితంగా గమనించాలా ఆ విధంగా సేఫ్ పద్ధతులు పాటిస్తే ఇట్లాంటి చర్చలు జరుపుకుంటూ ఉంటాయని మా అభిప్రాయం దయచేసి ఇది చాలా దురదృష్టకమైన సంఘటన మీకు మీ అందరికీ ఒక మని అమ్మాయి విషయాలు కానీ అబ్బాయి విషయాలు కానీ గోప్యత పాటించండి సమాజాన్ని ఇలాంటి విషయాల్లో జరుపుకుంటూ ఉండడానికి అవగాహన కల్పించాలని కోరుతూ కొంతమంది